దొంగ కాట తో ప్రత్తి కొంటూ రైతులను మోసం చేస్తున్న జూలూరుపాడు వాళ్ళని పట్టుకున్న చర్ల రైతులు. దయచేసి ఇలాంటి వాళ్లకు పత్తి మిరపకాయలు అమ్మి మోసపోకండి రైతన్నలారా.
మంచిగా ఉంటది.
మీకు రైతులేగా మీరు.
అర్థమవుతుందా మీకు? ఇప్పుడు మన కాట అదే, అది మన కాటయేనా? ఊర్ల కాట.
కనబడట్లేడా యాభై కేజీలు?
రేపు గుమ్మం ముందుకు పోయి ఆయన అడుగుతావు అడగవు చాకర్ని.
మరి నలభై ఏడుకి ఎత్తేస్తారా మీరు?
ఆయన ఇల్లు ఎక్కడ? శివాలయం ముందే ఇల్లు.
మరి అద్దాక ఇక్కడ కనపడ్డది కానీ నీకు యాభై కేజీలు కనపడుతూనే ఉంది. ఈడ
మీకు సిగ్గుండాల ఫస్ట్ ఇచ్చేటప్పుడు.
వీడియో తీరా, వీడియో తీ, మొత్తం తీ, వీడియో తీ, మొత్తం తీ, వీడియో తీ, ఇది మొత్తం తీ, గ్రూపులలో పెట్టు, పెట్టు, ఇటు ఇటు పో, ఇటు పో, ఎదురు పోయి మొత్తం తీ, వీళ్ళ నలుగురిని తీ,
తీస్తాను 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 తీస్తాను.
ఇప్పుడు నాటకాలు దిగుతారు, ఎదవ నాటకాలు.
కేసు పెట్టొచ్చు, స్టేషన్లో పెడదాం,
ఇప్పుడు ఎంత వచ్చింది కాట? ఎంత వచ్చింది అది? ఆ ముప్పై కేజీలు ఎక్కడ, యాభై కేజీలు ఎక్కడ? సంబంధం ఉంది అసలు? ఆ ముప్పై కేజీలు ఇరవై కేజీలు సగానికి సగం దిగుతాను.
కేసు పెడదాం, ఏం కాదు,
నువ్వు ఎక్కడి నుంచి వచ్చినావు? ఏ ఊరు?
కేసు
జూలూరుపాడికి చర్లకు సంబంధం ఉందా?
కేసు పెట్టి
నూట ముప్పై నూట నలభై కిలోమీటర్లు వచ్చి అప్పారావు వస్తాండు. అసలు సంబంధం లేకు అన్న.
ఎంత దారుణమా మీరు?
రైతులు ఇక్కడ మొట్టగుడిచి పోతారా?
ఆడ పంట తెంగిన కాట ఎంత బాధ, పావనక పురుగనక నానా మాటలు పెడితే వాళ్ళ కడుపు కొడతాం.
నిలబడి ఎదవ నాటకాలు దిగుతారా? నిలబడు, నిలబడు అక్కడ.
ఎంత బాధ వీళ్ళకి.
రైతు ఏమో వాడు ఎకరం మండాలని ఆడు బొక్కుతాడు. అగో ఆ కాటది, ఆ కాటా కూడా
ముప్పై మూడు కేజీలకు వచ్చింది మస్తు ఈ కాట.
ముప్పై కేజీలు ముప్పై కేజీలు వచ్చిందట. మన కాటా మీద యాభై కేజీలు వస్తుంది. ఇరవై కేజీలు మోసం,
పదిహేడు కేజీలు ఏమైంది?
ఇరవై కేజీలు తేడా.
చల్లగా పత్తి కొంటాం, పత్తి కొంటాం. ఏయ్ ఏయ్ ఏయ్
డెబ్బై కేజీల మనిషి నాకు ముప్పై కేజీల వచ్చేది.
అన్న ఏం మాటలు నాకేం తెలియదు అన్న.
దొంగ పండని తెలిసి
ఇప్పుడు ఎంత కష్టం
అదే కదా ఇరవై కేజీలు తట్టేనే కదా.
ఇప్పుడు ఎండకి వానకి తెలిసి ఎంత కష్టపడ్డాడైనా.
బండి లోడ్ అయ్యేసరికి ఎంత దెంగపోతారు, ఎంత దెంగపోతారు.
ఎంత పట్టొచ్చు? పోయినసారి కొత్త వాళ్ళ కొట్టారు కదా దోసిన పిల్లలు. మొత్తం తీరా నువ్వు వీడియోది.
అంతా మోసం చేయొచ్చా నువ్వు?
మీరేం చేస్తారు? కాటా చూసుకోవద్దా? ఇప్పుడు తెలిసిపోయింది యాభై కేజీలు వచ్చింది. మీరు మోసం, మీరు లాసిపోయినట్టే కదా.
ఎవడెవడు
ఇప్పుడు ఎంత లాసు ఎండకి వానకి లాసు.
అందరూ కలిసి అందరం కలిసి కొనుక్కుంటాం.
మరి యాభై కేజీలు ఏంటో?
అవును దొంగ పని
వీళ్ళు దొంగలు.
అన్న, నీకు దండం పెడతాను.
ఇప్పుడు నాకు కూలర్ కదా మరి
అన్న, మేము అందరం కలిసి కొనుక్కోండి అన్న.
నీకు డబ్బులు ఇచ్చేది ఎవడు చెప్పింది? డబ్బులు ఇచ్చేది ఎవడు చెప్పింది?
డబ్బు అన్న, డబ్బులు ఏం లేదన్న, అందరూ కలిపే అన్న. నీకు వచ్చన్న ప్రామిస్ అన్న, నువ్వు దైవ సాక్షి అవుతున్నా అన్న.
దైవం లేదు, లేదు.
తప్పైందన్న.
దేవుళ్ళు గీవుళ్ళు ఎత్తే నరుకుతారు ఇక్కడ. దేవుళ్ళు గీవుళ్ళు ఎత్తే గుడ్డ రాలిపోద్ది.
నువ్వు అయ్యా పాపం అంటే గొడ్డలతో నరికి ఇందులో పార్కింగ్ చేస్తారు, గొడ్డ గుడిచి పోతారు మీరు.
మా గురించి తెలియదు, నా కొడకల్లారా ఛార్జీలు పంపిస్తారు.
మరి అదే అట ఇప్పుడు గుద్ద కలిసిన ఎవరంటే అంత గట్లే ఉంటది.
చివరికి రమ్మని.
చేసినా కుదరదు, కుదరదు, కుదరదు.
బండ్లు ఎవరు వస్తాయని చూసినాం.
ఈ ఫ్రాడ్ ఏంటి? ఈ ఫ్రాడ్ ఏంటి అంటారు.
ఒక్క కేజీ కాదు, రెండు కేజీలు కాదు,
ఆ, అది ఒక కే ఒక కేజీ అర కేజీ అన్న ఒక లెక్క ఉంటది కదా.
అర కేజీ కూడా ఇప్పుడు దాని అర కేజీ కేజీ.
ఆ, ఉండకూడదు, ఉండకూడదు.
అర్థం కాక మా రైతులందరేమో మీరు దేవుళ్ళు అనుకుంటారు, మమ్మల్ని దెయ్యాలు లాగుతారు. ఏంటంటే మీరు కాడాలు తెంగుతారు, రేటు పెడతారు కదా, మీరు దేవుళ్ళు, మేము దెయ్యాలు.
అరవై ఐదు కొన్నరాట.
రిటర్న్ రాకపోతే ఇంకేం చేస్తాం?
అరవై
మీరు దేవుళ్ళు అవుతారు, మనం దెయ్యాలు అవుతాం.
వీళ్ళకనే తెలవదు, వీళ్ళకి కాదు పది మందికి తెలవాలి ఇక్కడ.
అరవై ఐదు కొంటారు, మీరు అరవై మూడు కడతారు.
ఒక్క ఇప్పుడు
నీ అమ్మ ఆడికి బిల్లు కూడా చూపించాను నేను.
ఏమన్నారు అరవై ఐదు కొందరట అక్కడ అదేదే లేదు.
ఏమయ్యా, అరవై ఆరు రూపాయలు నాకే కాడు. అరవై ఆరున్నర కడితే లంచోడుకు
మేమేది మేము అరవై మూడు కొండ అంటే అరవై ఐదు కొండ మాకేం అర్థం కాదు.
అరవై ఆరు యాభై నాకే కట్టింది.